Hello everyone, welcome back to our channel happy family Arpita. So ఈరోజు వీడియో ఏంటి వచ్చేసి అంటే, మేము ఈరోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సో ఎగ్జైటింగ్ కదా. రేపు మా అమ్మ వాళ్ళు ఈరోజు నోములు పెట్టుకున్నారు దివాళీ, కానీ రేపు ఇంకా వ్రతం అవన్నీ ఉంటాయి కదా, అవి ఉంటాయన్నమాట. సో రేపు కూడా వీడియో ఇలానే కంటిన్యూ అవుతుంది. సో ఇప్పుడు ఎందుకు వీడియో తీస్తున్నానంటే, అంటే ఇప్పుడు ఏం టైం పాస్ అవుతలే. సో నేను అందరిని అయితే చూపెడుతున్నాను, ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ వీడియో అయితే చేస్తున్నా, చూడండి. So let's see the video. She's my పిన్ని కూతురు, పిన్ని కూతురు అనమాట. చూసారా? ఈయన వచ్చేసి మా పిన్ని వాళ్ళ కొడుకు. హాయ్ గాయ్స్ అంట. వీడు ఏం చేస్తుండంటే ఇట్లా అన్ని చైర్స్ పెట్టుకుండు, ఇట్లా చైర్స్ అన్నీ పెట్టుకొని ఇక్కడ ఒక ఫోన్ పెట్టిండు. ఇది ఒక డీజే అనమాట. ఇట్లా ఇట్లా అంటే డీజే అనమాట. సో ల్యాప్టాప్ అంట మళ్ళీ. సో ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, చూసారనుకుంటా, నేను వీడియోలో పెట్టేసినాను. ఇక్కడ మన గణేశుడు ఏడుండు అని అంటే, so this is the Ganesh అన్నమాట. ఇక్కడ ఫ్లవర్స్ అంటే మా తాతమ్మ పూలు గుచ్చుతుంది. సో ఇట్లా కొన్ని పెట్టింది. సో ఇంకా ఈ బొమ్మను అయితే పెట్టినాం. ఈ బొమ్మ ఏంటి, ఈ బొమ్మ పెట్టారు ఏంటి అంటే, ఈ బొమ్మ ఉట్టిగానే గణేష్ అని ఇమాజిన్ చేసుకోవాలంట. నాకు మా తమ్ముడే చెప్పిండు. సో అని చెప్పి ఇట్లా గణేషుని లాకైతే పెడుతున్నాం. ఇంకా మా చెల్లెలు చూడండి ఎట్లా పెడుతుందో. వీడియో చూడబోయే ముందుకు please like, share, subscribe and comments. ఏమ్రా పాటలు పెడతా అని ఫోన్ చూస్తున్నావు? అయ్యో ఎంత కష్టం వచ్చిందో. సరే పెట్టు పెట్టు పెట్టు. ఇంకో ఇదన్నమాట మన ల్యాప్టాప్. సో గాయ్స్, దివాళీ అంటేనే క్రాకర్స్ ఉండాలి. దివాళీ సెలబ్రేట్ చేసుకోవాలన్నా క్రాకర్స్ ఉండాలి. క్రాకర్స్ పేల్చకపోతే అసలు దివాళీ సెలబ్రేట్ చేసుకున్నట్టే ఉండదు. కాబట్టి ఇక్కడ గన్ అన్నమాట. ఇన్ని క్రాకర్స్ తీసుకున్నాం. సో ఆ మాత్రం గన్ను తీసుకోకుండా ఉంటామా? ఇంకే ఒక గన్ తీసుకున్నాం. అండ్ ఎక్స్ట్రా కోసం అని చెప్పి మేము ఇన్ని బుల్లెట్స్ తీసుకున్నాము. ఇవి ఒక ప్యాకెట్లు వస్తాయి ఇవన్నీ.
సో ఇవేంటివి అనుకుంటున్నారా? ఇవన్నీ అనేవి లక్ష్మీ బాంబ్స్ అండి. ఏంది లక్ష్మీ బాంబులు ఎట్లున్నాయి ఏంటి అంటే, ఈసారి లక్ష్మీ బాంబులు పెద్దవి తేలేదు, చాలా చిన్నవి తెచ్చినాం. సో ఇవి కూడా ఎంత చాలా గట్టి సౌండ్ వస్తాయి, ఎందుకంటే ఒక టెస్ట్ కూడా చేసినాం మేము. Hello guys, welcome back to happy family Arpita vlogs. Today video వచ్చేసి చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. సో దివాళీకి మేము మా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. సో ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. నేను వీడియో కూడా పెట్టాను చూడండి అందరూ, అంటే ఎప్పుడో పెట్టినా. సో ఇప్పుడు ఈరోజు నోములు మా అమ్మమ్మ వాళ్ళకి అయిపోతాయి. సో వాళ్ళు వ్రతం చేస్తున్నారు. సో దానికి ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారు. ఇంకా అందరు ఏం చేస్తున్నారు నేను ఇప్పుడు ఈ వీడియోలో చూశాను, చూపెడతాను చూడండి. ఇక్కడ మమ్మీ వచ్చేసి చిల్లీస్ కట్ చేస్తుంది అన్నమాట. అండ్ అమ్మమ్మనేమో కర్రీ చేస్తుంది. అమ్మమ్మ ఇక్కడ చూడు, చూడమ్మమ్మ. అండ్ ఇక్కడ పిన్ని.
అది మంచిగా ఉంది, ఎందుకు ఖరాబ్ చేయాలని. అమ్మ ఫస్ట్ ప్లాస్టిక్ డబ్బా అప్పాలా
అప్పాలు ఎలా పెడితే
ఈడ పెట్టు దాన్ని. తమలపాకు రెండు ఉంటే ఆడ పెట్టి పూలు పెట్టు. మొన్నటి
గంధము పసుపు.
అక్షింతలేసి నమస్కారం చేయండి. ఓం ముహూర్త సుముహూర్తో అస్తు. అవి బొట్టు పెట్టి కట్టుకోండి అమ్మా. అక్కడ కంకణాలు ఉన్నాయి. నేను వద్దా కాదమ్మా దాంట్లో పసుపు కొమ్మలే. మొత్తం ఫైల్ ఫైల్ అలాగే ఉంది కదా అంటున్నా టీవో దగ్గర.
Good dance time.
Happy Diwali.
Swagger down the street with your red lips and